యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యాన కాలములో మూడవ ఆదివారము మూడు సిలువలు. లూకా సువార్త 23వ అధ్యాయము 33వ వచనం. ప్రార్థన. ఓ దేవా, మానవుని కటాక్షించినావు. మాకు రావలసిన శిక్ష భరించుటకు నిన్ను నీవు శత్రువులకు అప్పగించుకున్నావు. నీ కృపకు వందనములు. ఈ ధ్యానము వలన మా ఆత్మకు శాంతి, కృతజ్ఞత హృదయము దయచేయుము, వర్తమానము దయచేయుము. ఆమేన్. ప్రసంగము మూడు సిలువలు. మరి మూడు సిలువలు నేడు జ్ఞాపకము చేయుచున్నాను, అవి తలంచుకొనండి. క్రీస్తు ప్రభువు కల్వరి మీద సిలువ వేయబడిన తరువాత కుడి వైపున ఒకరు, ఎడమ వైపున ఒకరు సిలువ వేయబడిరి. అవి మూడు సిలువలు. ఆ విధానమున మూడు సిలువలు జ్ఞాపకము చేస్తున్నాను. సిలువ అనగా బైబిల్ అర్థము, శ్రమ, శ్రమ అనగా సిలువ. ఈ రెండు మాటలకు ఒకే అర్థము. మనకు చిన్న చిన్న శ్రమలు కలుగును అనగా అవి చిన్న చిన్న సిలువలు. క్రీస్తు ప్రభువుకు గొప్ప శ్రమలు అనగా గొప్ప సిలువలు. క్రీస్తు రాకముందు సిలువ అంటే భయము, అనగా శ్రమ అనగా భయము. అయితే ప్రభువు వచ్చిన తర్వాత భయము లేదు, ఎందుకనగా ఆయన భరించెను. ప్రభువుకు వచ్చిన శ్రమలు క్రీస్తు ప్రభువు యొక్క మనస్సునకును మరియు శరీరమునకును కలిగినవి. లోకము చాలా పెద్దది. ఆ లోకంలోని అందరి యొక్క పాపములు ఆయన మీద నున్నవి. అవన్నీ కలిసిన ఎంత పెద్దవగునో మనము ఊహించలేము, కొలువలేము. అందుకే లోక పాపములను మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల అని యోహాను వ్రాసెను. ఈ వాక్యములో లోకమంతటి పాపములు, అన్ని పాపములు కనబడుచున్నవి. వాటన్నిటినీ మోసే గొర్రెపిల్ల కనబడుచున్నది. లోకము యొక్క లోకములోనున్న జనులందరి యొక్క పాపములు మోయుచున్న గొర్రెపిల్ల కనబడుచున్నది. మరియు ఆ గొర్రెపిల్లలో దేవుడు కనబడుచున్నాడు. ఎందుకనగా అది అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల యొక్క గొర్రెపిల్ల కాదు, అది దేవుని గొర్రెపిల్ల. సర్వలోక పాపభారమే అన్నిటికన్నా గొప్ప బరువైన సిలువ. క్రీస్తు ప్రభువు ఒక మనిషి యొక్క పాపాలు వేసుకొనలేదు, అనేకుల పాపములు వేసుకుని కొందరివి మానవేయలేదు. అందరి యొక్క పాపములు, అన్ని పాపములు తన మీద వేసుకునెను. అన్ని కాలముల పాపములు వేసుకునెను. కయాను కాలము నుండి ప్రభువు కాలం వరకు ఉండే వారి పాపములు, అక్కడ నుండి రెప్చర్ వరకు ఉండే వారి పాపములు, అక్కడ నుండి అంచె తీర్పు వరకు పుట్టే వారందరి పాపములు ఆయన వేసుకొనెను. ఒకటోదిగా కయాను నుండి క్రీస్తు ప్రభువు సిలువ వరకు ఉన్న వారి పాపములు ఒక సిలువ. రెండు, అక్కడ నుండి రెప్చర్ వరకు నుండే వారి పాపములు రెండవ సిలువ. మూడు, అక్కడ నుండి తీర్పు వరకు నుండే వారి యొక్క పాపములు మూడవ సిలువ.
ఈ మూడు సిలువలు నమ్మిన వారు ఒక జట్టు, నమ్మని వారు ఒక జట్టు. వీరికి విముక్తి. నమ్మని వారి కొరకు కూడా వారి భారము ఆయన మోసెను, గాని వారు అంగీకరింపలేదు. అనేకుల కొరకు చిందించెను అని వాక్యంలో గలదు. ఎవరు ఆ అనేకులు? నమ్మిన అనేకులు, నమ్మని వారనేకులు గలరు. అయితే నమ్మని వారు అంగీకరింపలేదు గనుక అందరి కొరకు చిందించెను అని వ్రాయబడినది. వారు అందుకోలేదు. అనేకుల కొరకు అనగా నమ్మిన అనేకుల కొరకు అని అర్థము. కయాను కాలము నుండి ఎలాగ మోసెను? ఆయన ఒట్టి మనిషి అయి ఉండి సిలువ మీద ఉండి మోయలేదు. ఆయన దేవుడు గనుక మోయగలిగినాడు. ఆయన దేవుని గొర్రెపిల్ల గనుక కయాను దగ్గర ఉన్నాడు. అప్పటి నుండి ఉన్న వారికి విమోచన. లోక పాపములు మోయుట ఆయనకిష్టమాయెను. ఉదాహరణకు ఒకరు సంతర్పణ చేసినారు, అందరి కొరకు చేసినారు. అయితే రాని వారికి అందదు కదా. వారు రానందున వారికి సిద్ధము చెయ్యలేదని అనరాదు. వారికి ఉన్నది కానీ వారు రాలేదు. అలాగే క్రీస్తు ప్రభువు అందరి కొరకు మోసినాడు. మోసినది బలమైన సింహము కాదు, పెద్ద ఏనుగు కాదు, పెద్ద ఒంటె కాదు, సాధువైన గొర్రెపిల్ల. ఆయన గనుక విసుగుకొనలేదు, మోయననలేదు. సహించినందున క్రీస్తు ప్రభువుకు జయము. మొదటిగా లోక పాపములు ఒక సిలువ, రెండు అంతరంగ సిలువ. క్రీస్తు ప్రభువు యొక్క అంతరంగము లేక మనస్సు ఈ సిలువను మోసినది అన్న, కయప, సన్హెడ్రన్, హేరోదు, పిలాతు ఈ కోర్టులలో చేయని నేరముల సిలువ ఈ అంతరంగ సిలువలో ఉన్నాయి. లోక పాపములన్నీ వేసుకున్నది మొదటి సిలువ. ఇక్కడ క్రీస్తు ప్రభువు నేరముల సిలువ మోసినారు. అనగా ఆయనలో నేరము లేకపోయినను నేరములు చేసినాడని మోపిన నేరములన్నీ ఆయనకు ఒక సిలువ అయి ఉన్నాయి. మొదటి సిలువలో లోకస్తుల పాపములన్నీ కయాను వద్ద నుండి సజీవుల తీర్పు వరకు ఉన్న వారందరినీ పాపాలు ఆయన మోసారు. అంత పొడవైన సిలువ అది. ఇక్కడ ప్రత్యేకమైన సిలువ గలదు. ఆ సిలువ ఏమి? ఒకటి, తాను మనిషి అయినప్పటికీ దేవుడునని చెప్పుకొనుచున్నాడనిరి. అది ఒక నేరము. ఎవడు దేవుడని చెప్పుకొనునో వాని చంపవలెనని మోషే ధర్మశాస్త్రం చెప్పుచున్నదనిరి. అది ఒక నేరము. రెండు, యూదుల రాజునని చెప్పుకొనుచున్నాడు, అడిగి చూడండి, అది ఒక నేరము. మూడు, గలిలయ మొదలు యూదయ వరకు చక్రవర్తికి పన్ను ఇవ్వొద్దని ప్రజలను రేపుచున్నాడు. ఇది గవర్నమెంటుకు విరోధముగా నేరము.
ఒకటి, దేవుడునని చెప్పుకునుట దేవునికి విరోధముగా నేరము. రెండు, సన్హెడ్రన్ సభకు విరోధముగా రాజునని చెప్పుకొనుట. మూడు, గవర్నమెంటుకు విరోధముగా తిరుగుబాటు నేర్పుట. ఈ మూడు గొప్ప నేరములు ఆయన మీద మోపినారు ఆ కాల ప్రజలు. సిలువలు మూడు, నేరములు మూడు. ఈ నేరముల వల్ల మనసునకు హాని, చింత, విచారము. ఆయనలో నేరము లేకపోయినా నేరములు మోపినారు. ఒకటవ సిలువ దైవత్వము యొక్క సిలువ. అది దేవుని గొర్రెపిల్ల తప్ప మరెవ్వరును మోయలేని సిలువ. ఇంకెవ్వరూ మోయలేని పాపము రెండవ సిలువ. ప్రభువు యొక్క మనుష్యావతారము సిలువ. క్రీస్తు ప్రభువు అనే మనుష్యుని యొక్క సిలువ. ఒకటవ సిలువ దైవత్వము మీద పడిన సిలువ. రెండవది ఆయన మానవత్వము మీద పడిన సిలువ. మనుషులందరి మీద మోపవలసిన నేరములు ఆయన మీదనున్నవి. అనేక కోట్ల జనులు చేసిన పాపములు మోసిన ఆయన ఈ మూడు నేరములు మోయలేడా? క్రీస్తు ప్రభువు సిలువ మీదనున్నప్పుడు ఒక బంటు బల్లెముతో పొడిచినప్పుడు నీరు రక్తము కారెనని గలదు. రక్తము కారుట సహజము గాని నీరు కారుట సహజము కాదు. ఆయన శరీరములో నీళ్ళెక్కడివి? గురువారము పస్కాలో నీళ్లు త్రాగినాడేమో. తోటలో నీళ్లు లేవు, దారిలోనూ నీళ్లు లేవు, సిలువ మీదను నీళ్లు లేవు. కనుక ఈ నీరు మనోవిచారము జలము. అయ్యో, నా గుండె నీరైపోయినది, మనస్సు నీరైపోయినది అందుము కదా. ఆయనకు విచారము కదా. లోక పాపములన్నీ మోస్తే కొందరే అంగీకరించినారు, అందరూ అంగీకరించలేదు. విచారము కదా. లేనిపోని నేరములన్నీ వేసినారు, విచారము కదా. ఈ రెండు విచారము వలన ఆయన రక్తము నీరాయెను, అందుచేత నీరు కూడా కారెను. మూడవదిగా కర్ర సిలువ. ఒకటి, లోక పాపములు లోకమునకు సంబంధించినవి. రెండు, నేరముల సిలువ, లేనిపోని నేరముల వలన మనస్సుకు కలిగిన సిలువ. మూడు, కర్ర సిలువ, ఇది శరీరమునకు సిలువ. ఒకటి, ఆత్మకు విచారము కలిగించే సిలువ. రెండు, మనస్సుకు బాధ కలిగించే సిలువ. మూడు, శరీరమునకు బాధ కలిగించే సిలువ.
మూడు సిలువలు మోసితివా నాకై, మూడు సిలువలు మోసితివా. మూడు సిలువలు మోసి మూటి వలన గలుగు కీడు సహించితివా. ఆ కీడును నీకై కాళ్ళ క్రింద వేసి త్రొక్కి ఓడించి లేచితివా. మూడు సిలువలు మోసితివా, నాకై మూడు సిలువలు మోసితివా. లోక పాపములను ఏకంబుగాని పైకి వేసి కొంటివా. నీకు ఆ కాడి పెద్దదై అధిక భారం బాయే, అది మొదటి సిలువాయేనా. లేని నేరములుని పైన దుష్టులు వేయగాను క్షమించితివా. నీకు ఈ నేరములు కూడా ఎంతో భారం బాయే, ఇది రెండవ సిలువాయేనా. మూడు సిలువలు మోసితివా, నాకై మూడు సిలువలు మోసితివా. కలుషాత్ములు కన్నా సిలువ నీపై మోపాలసిపోయియుంటివా. అట్లు అలసిపోయిన మోయా నని చెప్పకుంటివి, అది మూడవ సిలువాయేనా? మూడు సిలువాలు మోసితివా, నాకై మూడు సిలువాలు మోసితివా. నా నేరములు యేసు పైన వేసి కొన్నా, నేనెనరు నాకు స్తోత్రము. నీకు నేను చూపు ప్రేమ, నీ ప్రాణార్పణ ప్రేమ, నిధి ఎదుట ఏ మాత్రము. మూడు సిలువాలు మోసితివా, నాకై మూడు సిలువాలు మోసితివా.